నమస్తే, ఇది ఒక చిన్న వీడియో అండి. కొన్ని నగలు పాతవి నా దగ్గర ఉన్న కలెక్షను పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ పిక్చర్లోది మీరు చూసే ఉంటారు. సేమ్ అలాంటిదే మా అత్తగారికి కూడా ఉందండి. 1980sలో చేయించుకున్నది, స్టార్టింగ్ ఆఫ్ 80sలో. సెకండ్ది మీకు తెలుసు, అది ఒక 60-70 సంవత్సరాల క్రితంది. ఇప్పుడు మళ్ళీ రీమోడల్ చేయించుకోవచ్చు, లేదు అంటే దాన్ని మెరుగుపట్టించి యాజ్ it ఈజ్గా వాడుతున్న వాళ్ళు ఉన్నారు, కొత్తగా చేయించుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ నెక్లెస్ కూడా మీరు చూసే ఉంటారు, వాణిశ్రీ నెక్లెస్ అనేవాళ్ళు టిపికల్గా. ఇది ఇయర్ రింగ్స్ కూడా గ్రీన్ దిద్దులు, లేదు అంటే హ్యాంగింగ్స్ ముత్యాలతోవి మళ్ళీ మనం చేయించుకోవచ్చు. ఇవన్నీ మనకి 25 గ్రామ్స్ నుంచి 35 గ్రామ్స్లో. కానీ ఇది మాత్రం పాతదండి, ఇది కూడా పాత నెక్లెస్ అనమాట. 35 ఇయర్స్ బ్యాక్ పాత నెక్లెస్. ఇది కూడా 40 సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు ఇలాంటివే యాజ్ it is సిల్వర్లో చేయించుకుంటున్నారు, మామూలు మెటల్స్లో కూడా దొరుకుతున్నాయి బయట. చాలామంది అడుగుతున్నారండి ఎక్కడ దొరుకుతాయి ఇలాంటి పీసెస్ అంటే, నేను ఒక ప్లేస్లో ఉంటాను, మీరు ఒక ఊర్లో ఉంటారు. మీరు మీకు దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద షోరూమ్స్లో కూడా ఇవన్నీ మోడల్స్ అవైలబుల్గా ఉంటున్నాయండి. మీరు వెళ్ళి కనుక్కోండి. ఈవెన్ బీడ్స్ అయినా సరే, నేను ఒకవేళ అడ్రస్ అన్ని సిటీసు నాకు తెలియవు కదండి, నేనుండే సిటీ వేరు. సో మీరు ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి తీసుకుందాము. తిరుపతి సిటీలో పెద్ద పెద్ద షోరూమ్స్ ఉన్నాయి. మీకు దగ్గరలో చాలా చిన్న చిన్న గోల్డ్ షాప్స్ ఉంటాయి, బీడ్ షాప్స్ ఉంటాయి. అక్కడ వెళ్ళి ఆన్లైన్లో తెప్పించుకోవడం అంటే నేను అంత బిలీవ్ చేయనండి. ఒక అమెజాను కొన్ని సైట్స్ తప్పితే మిగతాయి మాత్రం మీరు వెళ్ళి మీరు చూసి, మీరు ఆ మోడల్ చూసి కానీ వాటి ప్యూరిటీ ఏంటి అవన్నీ అలా తెచ్చుకోవటమే చాలా మటుకు నేను సజెస్ట్ చేస్తానండి. ఒక బీడ్స్ అలాంటివి పెద్ద పెద్ద సిటీస్కి అమెజాన్ అయితే ఓకే. ఇది కూడా ఒక 15 ఇయర్స్ బ్యాక్ చేయించుకున్న నెక్లెస్ అండి. చూడండి, ఇవన్నీ కూడా 25. ఇదైతే చాలా పాత నెక్లెస్, అటిగయ్యి మోడలే, అప్పట్లో మోడర్న్గా చేయించుకున్నారనమాట. అందుకనే మీరు ఈ మోడల్స్ అన్నీ చూడండి, మీరు బేరీజ్ వేసుకోండి. అండ్ మీకేం కావాలో స్క్రీన్ షాట్స్ తీసుకొని, లేదంటే వీడియో అయినా వాళ్ళకి చూపించి, చిన్న చిన్న గోల్డ్ షాప్స్లో అండి చాలా బాగా చేస్తారు. పాత గోల్డ్ షాప్స్ కూడా విజిట్ చేయండి. మీరు వెళ్ళి అడిగి ఇవన్నీ చూపిస్తే మీకు ఇలాంటి మోడల్స్ కావాలి. చాలామంది కామెంట్స్ ఏంటంటే ఈజీగా ఇవి ఎక్కడ దొరుకుతాయి మేడం అని అంటారు. నేనున్న సిటీలో అడ్రస్ చెప్పగలను, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది చూస్తూ ఉంటారు నా వీడియోస్. నేను అన్ని సిటీస్ నాకు తెలియవు, అన్ని అడ్రస్లు తెలియవు కదండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇది కూడా 35 ఇయర్స్ బ్యాక్ వైట్ స్టోన్స్ది. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలాంటి చేత కానీ ఈ నెక్లెస్లు కానీ ఒక 35-40 సంవత్సరాల క్రితం అంతకు ముందు కూడా వైట్ స్టోన్స్వి బాగా చేయించుకున్నారు. ఎక్కడ చూసినా కూడా ఎక్కువ తమిళియన్స్ వైట్ స్టోన్స్ బాగా చేయించుకున్నారు. మన సైడ్ కూడా రెడ్వి వైట్వి కనపడేవి నెక్లెస్లు. ఈ హారాలు కూడా మీరు చూసే ఉంటారు, చాలామంది చేయించుకున్నారు. హారాలు చేయించుకునే ఒక కల్చర్ వచ్చినప్పుడు మాత్రం ఇవి చేయించుకోవటం చూసే ఉంటాము. ఇది ఒక వైట్ నెక్లెస్, ఇది కూడా 50 ఇయర్స్ బ్యాక్ది. ఈ చేత కూడా మీరు చూసే ఉంటారు. ఇది మెరుగు పట్టించక ముందు, పట్టించిన తర్వాత చూడండి. ఇది కూడా 40 ఏళ్ల క్రితంది. ఇది చూడండి, ఫస్ట్ పిక్చర్లో అయితే అసలు ఇంకా 100 ఇయర్స్ అని కూడా చెప్పొచ్చు. నాకైతే కరెక్ట్గా తెలియదండి, కాకపోతే అంత పాత లాకెట్ అనమాట. సెకండ్ది కూడా చాలా పాత నెక్లెస్, మెరుగు కూడా పట్టించలేదు, నేను పిక్చర్ అలాగే తీసుకొని పెట్టాను. ఇది చూసే ఉంటారు, 30 ఇయర్స్ బ్యాక్ మోడలు. ఈ రెండు నెక్లెస్లు కూడా 1970స్లో కొంచెం అప్పుడు వైట్ స్టోన్స్ వచ్చినప్పుడు మాటీలు కూడా చాలా ట్రెండింగ్ అనమాట. ఎనామిల్ రాకకు మునుపు ఎక్కువగా రాళ్ళవి వాడేవాళ్ళు, ప్లెయిన్ వాటికన్నా కూడా. చూడండి, నెక్లెస్ కూడా పాతదే. ఇదైతే ఇంకా పాతది, 1940స్లోది. ఈ నెక్లెస్ కూడా చూడండి. కొన్ని అయితే మెరుగు పట్టించకుండా అలాగే ఉన్నాయండి, అలాగే నేను పిక్చర్స్ తీసుకొని పెట్టేశాను. ఈ నెక్లెస్ కూడా మీరు తెలుసు, అంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాను ఇది. ఈ కలెక్షను కొంతవరకు నా దగ్గర ఉన్న పాత నగలండి. Thank you.